ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామంలో విందామండి. వినే ముందు మరి తెలుసుకుందాము. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయముల శ్వాస తీసుకుంటుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు స్వామివారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్కమారు మనసారా స్మరించుకుందాం. సామాన్యంగా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదంలో పుట్టిన వాళ్లకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. అష్టోత్తరాలలో అంత శక్తి ఉంటుంది. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్తు శివశక్తి స్వరూపము సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ సత్యసాయి బాబా వారి అష్టోత్తరమును భక్తిగా, నమ్మకంగా, ఇష్టకంగా ఇష్టంగా ప్రేమగా స్వామివారి నామాలను చదవటం వల్ల వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం మనకు స్వామివారు కల్పించిన అదృష్టం. మరి ఆ నామాలను మనం పఠించడం వల్ల స్వామివారి కృపను పొందిన వారం అవుతాం. ఈ నామాల మహిమలను తెలుసుకుందామా మరి? తర్వాయి నామము నూట ఐదవ నామము ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. శారీరక మానసిక బాధలను తొలగించే శ్రీ బాబా వారికి నమస్కారము.
కస్తూరి గారు దావణగిరిలో ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర అనంతప్ప అనే బంట్రోతు ఉండేవాడు. అతనికి స్వామి అంటే ఎనలేని భక్తి. స్వామి ఒకసారి కస్తూరి గారికి తన ఫోటో ఇచ్చి, దీనిని తీసుకుని వెళ్ళి అనంతప్ప మందిరంలో పెట్టు అన్నారు. అంటే అనంతప్ప పూరుగుడిసె బాబా దృష్టిలో మందిరం అయ్యింది. ఆ ఫోటో అతని ఇంట్లో పెట్టిన దగ్గర నుంచి ఆ ఫోటోపై విభూతి రాలడం ఆరంభమైంది. అనంతప్ప కుమార్తెను ఆమె భర్త ప్రతిక్షణం అనుమానిస్తూ ఒకటే వేధిస్తూ ఉండేవాడు. అతని వల్ల ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా పోయింది. చివరకు ఆమె భర్తతో, నన్ను పుట్టపర్తి సత్యసాయి బాబా దగ్గరికి తీసుకువెళ్ళండి, బాబా మీతో నేను మంచిదానను అంటే నన్ను కాపురం చెయ్యనివ్వండి, లేదా నా జీవితాన్ని పుట్టపర్తిలో సమాప్తం చేసుకుంటాను అన్నది. అనంతప్ప, అతని భార్య, కూతురు, అల్లుడు ఒకసారి పుట్టపర్తి వచ్చారు. బాబా ఎంతో దయతో ఇంటర్వ్యూ ఇచ్చి, ఆమె చాలా మంచిది, సీత వంటిది, పార్వతి వంటిది అని ప్రేమగా అతనికి నచ్చ చెప్పారు. కానీ అతడు తీవ్రంగా మాట్లాడుతుంటే బాబా అతనిని ఇంటర్వ్యూ గదిలో నుంచి బయటకు పొమ్మన్నారు. అతడు తప్పక మారతాడు అని బాబా అనంతప్పను ఊరడించారు. వారంతా కలిసి పెనుగొండ రైలు ఎక్కటానికి అర్ధరాత్రి వేళ స్టేషన్కు వచ్చారు. అనంతప్ప అల్లుడు రైల్వేలో పనిచేస్తున్న కారణంగా తాను మాత్రము మొదటి తరగతి పెట్టెలో ఎక్కి వారందరినీ మూడవ తరగతి పెట్టెలో ఎక్కించాడు. సుమారు ఒంటి గంట ప్రాంతంలో తొండిబావి స్టేషన్ సమీపిస్తుండగా అనంతప్ప అల్లుడు పడుకున్న పెట్టెలో లైట్లు ఎర్రటి కాంతితో వెలిగాయి. అక్కడ బాబా ప్రత్యక్షమై, ఆ అమ్మాయిని ఉత్తమురాలని చెప్తే నమ్మవా? ఆమెను కొట్టడం ఇకనైనా మానతావా మానవా అని బాబా అతని చెంపలు వాచిపోయేలా కొట్టసాగాడు. అనంతప్ప అల్లుడు భయభ్రాంతుడై స్టేషన్ రాగానే అమాంతంగా క్రిందికి దిగి అరవసాగాడు. వెంటనే రైల్వే సిబ్బంది వచ్చి, ఏమి జరిగింది, ఎవరు నిన్ను చెంపల మీద కొట్టారు అని ప్రశ్నల వర్షం కురిపించారు. అనంతప్ప అల్లుడు జరిగిందంతా చెప్పాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇక అతని జీవితమే మారిపోయింది. వారిద్దరూ బాబా దయ వల్ల అన్యోన్యంగా జీవింపసాగారు. తర్వాయి నామం నూట ఆరవ నామం ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. పరమశాంత స్వరూపుడైన శ్రీ సాయి దేవునికి నమస్కారము. దివ్యబాలుడైన సత్యం మహిమలను చూసి పుట్టపర్తిలో కొందరు ఈర్ష్యతో సత్యానికి అపకారం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. సత్యం నిర్మలమైన మనస్సుతో కొందరు మిత్రులతో కలిసి తనను ఆహ్వానించిన వారిళ్లకు వెళ్ళి వారు ఇచ్చే ఆతిథ్యాలు స్వీకరిస్తూ ఉండేవాడు. సత్యాన్ని ద్వేషించేవారు కొందరు ఒక ఇల్లాలికి దుర్బోధ చేసి క్రమంగా ఆమె మనస్సు మార్చి సత్యం ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె విషం కలిపిన గారెలు సత్యానికి పెట్టేటట్టు ఏర్పాటు చేశారు.
ఆమె వారి దుర్బోధకు లొంగి అందుకు అంగీకరించింది. ఒకనాడు సత్యం తన మిత్రులతో వచ్చినప్పుడు ఆ ఇల్లాలు సత్యానికి విషం కలిపిన గారెలు పెట్టింది. సత్యం నవ్వుతూ వాటిని తిన్నాడు. తాను కలిపిన విషం ప్రభావం చూద్దామని ఆ ఇల్లాలు కూడా సత్యం బృందంతో బయలుదేరింది. దారిలో సత్యానికి కడుపులో తిప్పినట్టయి చేసిన గారెలు చేసినట్లుగా వాంతైపోయినాయి. సత్యం ఒక్కసారి ఆమె వైపు చూశాడు. ఆ ఇల్లాలు గజగజ వణికిపోయి జరిగిందంతా చెప్పి సత్యం పాదాలపై పడి తనను క్షమించమని వేడుకున్నది. పరమశాంతమూర్తి అయిన బాబా ఆమెకు అభయమిచ్చి ఆశీర్వదించారు. అప్పటి నుంచి ఆమె నిజంగానే స్వామికి భక్తురాలిగా మారిపోయింది. ఇక అప్పటి నుంచి ఆమె ఇంటికి వెళ్ళటం మానివేస్తే ఆమె బాధపడుతూ ఉంటుందని అప్పుడప్పుడు సత్యము తన మిత్ర బృందముతో ఆమె ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఒకసారి సత్యము ఆ విధంగా మిత్రులతో వచ్చినప్పుడు ఆమె ఎంతో సంతోషించి కాస్త పలహారం చేసి పెడతాను, కొంచెం సేపు కూర్చొనమన్నది. అప్పుడు బాబా ఆమెతో, బంగారు, నీవు ఇదివరకులాగా స్పెషల్ తయారు చేయకు, మామూలుగా చేయి సరిపోతుంది అన్నారు. తనకు అపకారం చేసిన వ్యక్తిని పెద్ద మనస్సుతో క్షమించిన ప్రేమమూర్తి, శాంతమూర్తి శ్రీ సత్యసాయినాథుడు. అన్నీ తెలిసి ఏమీ తెలియనట్లుండేవాడు దేవుడు, ఏమీ తెలియకుండా అన్నీ తెలిసినట్లుండేవాడు జీవుడు. తర్వాయి నామం నూట ఏడవ నామము ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. చాలా తేలికగా ప్రసన్నమయ్యే శ్రీ సత్యసాయినాథునికి నమస్కారము. ఆస్ట్రేలియా వాసిని అయిన జాన్ హిస్లా భార్య మాగ్డలేనాకు చిన్ననాటనే బాబా ఒక చక్కని అనుభవాన్ని ప్రసాదించారు. ఆమె చిన్న పాపగా క్యూబాలోని హవానాలో ఉండే రోజుల్లో బాబా ఆమెకు ఒక విశిష్టమైన దర్శనం ప్రసాదించారు. ఆమె చిన్న పాపగా నడుస్తూ ఉండే రోజులవే. అప్పుడు బాబా షిరిడీ సాయినాథునిగా తోటలో ఒక మూల నిలబడి ఆమెకు సాక్షాత్కరించారు. బాబా ఆ విధంగా కనిపించగానే ఆ పాప ఆయన చూసి డాడీ డాడీ అంటూ దగ్గరికి వెళ్ళింది. ఆ సమయంలో వాకిలి దగ్గర ఆమె తండ్రి నిలబడి ఉన్నాడు. ఈ పాప ఒక వంక బాబాను, ఒక వంక తండ్రిని చూస్తూ అక్కడ ఆగిపోయింది. ఆ దృశ్యము ఆమె మనస్సులో చెరగని ముద్ర వేసింది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఆమె తన భర్తతో పుట్టపర్తి వచ్చినప్పుడు బాబా ఆమెకు చిన్ననాటి ఆ గత స్మృతుల్ని జ్ఞాపకం చేసేసరికి ఆ దంపతులిద్దరూ అవాక్కయ్యారు.
ఆ చిన్నప్పుడు క్యూబాలో తాను నిలబడిన చోటు, ఆ తోట బాబా స్పష్టంగా వర్ణించి చెప్పారు. ఆ సమయంలో తాను ఎటువంటి దుస్తులు ధరించి ఉన్నది సవివరంగా చెప్పి ఆమె మనస్సులో నాటుకొని ఉన్న ఆ అనుభవం నిజమేనని నిర్ధారణ చేశారు. చిన్నప్పటి నుంచి బాబా తన జీవితానికి మార్గదర్శకుడిగా ఉంటున్న విషయం గ్రహించి ఆమె ఆశ్చర్యపోయింది. ఒక సాధకుడు భగవాన్ బాబా వారిని మీ సాన్నిహిత్యం పొందటానికి మార్గం ఏమిటి అని అడిగినప్పుడు, దయామయుడైన బాబా, నేను మీకు ఒక మార్గం అంటూ చెప్పడానికి కూడా వీలు లేనంత దగ్గరగా ఉన్నాను. అయినా మీరు నన్ను చేరుకోలేరు. నిజంగా మీరు కోరుకుంటే నేను మీవాడినే అన్నారు బాబా. నేను ఒక సేవా సమితిని ప్రారంభిస్తున్నాను. అందులో సభ్యులుగా చేరి ఎవరు నిస్వార్థ సేవలు చేస్తారో వారు, వారి పిల్లలు, మనుమలు, మునిమనుమలు కూడా ముక్తులైపోతారు. కానీ మెండుగా పరీక్షలు పెడతాను, అందులో ఎవరు నెగ్గుతారో చూస్తాను అంటారు బాబావారు. తరువాయి నామం చివరి నామం అండి. నూట ఎనిమిదవ నామం ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. భగవంతుడైన శ్రీ సత్యసాయి బాబా వారికి నమస్కారము. శ్రీ సత్యసాయి బాబా వారు ఒకసారి కస్తూరి గారు మనుమణ్ణి ప్రేమగా దగ్గర కూర్చోబెట్టుకొని, ఒరే నీ పేరేమిటిరా అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నవాడు సాయి ప్రసాద్ అన్నాడు. మరి నా పేరేమిటి అని అడిగాడు స్వామి. అందుకు వాడు బాబా అన్నాడు. అప్పుడు స్వామి, నీ పేరేమో పెద్దదా, నా పేరు చిన్నదా, నా పేరు నీ పేరు కంటే పెద్దది తెలుసా అన్నారు. అప్పుడు వాడు మీ పేరేమిటి అని అడిగాడు. అప్పుడు బాబా, నా పేరు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తెలుసా అన్నారు. ఎంత మధురమైన సంభాషణ, ఎంత చక్కని ప్రవచనము. స్వామి తమ పూర్తి పేరు స్వయంగా చక్కగా చెప్పిన సన్నివేశం ఇది. బాబా ఒకసారి కన్యాకుమారి దగ్గర సముద్ర తీరంలో భక్తులతో విహరిస్తున్నారు. ఆ ఇసుకలో బాబా పాదముద్ర పడిన చోటల్లా ఒక్కొక్క ముత్యం కనబడింది. ఒక భక్తుడు వాటిని జాగ్రత్తగా ఏరి లెక్క పెట్టసాగాడు. స్వామి అడిగితే అవి మొత్తం ఎనభై నాలుగు ముత్యాలు ఉన్నాయే అన్నాడు. అప్పుడు స్వామి, జాగ్రత్తగా లెక్క పెట్టు, నూట ఎనిమిది ఉండాలే అన్నారు. ఆ భక్తుడు మరలా లెక్కిస్తే అవి నూట ఎనిమిది ఉన్నాయి. వాటిని బాబా ఆ బృందంలో ఉన్న హిమాలయ సాధకుడైన సదానంద స్వామికి ప్రసాదించారు. ఒక పర్యాయం బాబా, నా బరువు ఎప్పుడూ నూట ఎనిమిది పౌండ్లే, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, అష్టోత్తర శతనామావళిలాగా అన్నారు.
మధుర మధురములైన మాటలతో అమూల్యమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనకు అందించే పరమాత్ముడు, పరంధాముడు, పరబ్రహ్మ స్వరూపుడు, అవతార పురుషుడు, అత్యంత ఆత్మీయుడు, కోటాను కోట్ల మందికి ప్రాణమునకు ప్రాణమైన శ్రీ సత్యసాయి బాబా వారి శ్రీ చరణాల కమలాలకు అనేక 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 హృదయపూర్వక నమస్కారములు. సర్వం శ్రీ సత్యసాయి పరబ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఇంతటితో భగవాన్ శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం నామజపము అయిపోయిందండి. అందరూ కూడా శ్రద్ధగా విని స్వామివారి ఆశీస్సులు మెండుగా అందుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చే వారము నుంచి శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారు రచించిన ఈ పుస్తక పఠనాన్ని విందామండి. చాలా అద్భుతంగా ఉంది ఈ పుస్తకం కూడా. మరి స్వామి శివశక్తి నుండి సాయి శక్తికి ఎలా నిరూపించాడో అందరం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉందాము. సాయిరామ్. ఈరోజు బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఒకసారి ఆయన్ని స్మరిద్దాము. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఓం శ్రీ సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పార్వతీ మనోహరాయ బాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. పన్నగాహారాయ నందిభృంగి సేవితాయ ఆనందతాండవాయ అతులమంగళం. కార్తికేయ గురువాయ కామితార్థదాయకాయ శ్రీగిరివాసితాయ చారుమంగళం. భానుకోటి భాస్కరాయ పాలితేందీశ్వరాయ దీనలోక బాంధవాయ దివ్యమంగళం. రుద్రరూపధారాయ రుద్రాక్షమాలికాయ స్ఫటికసదృశదేహాయ శుభ్రమంగళం. ఆద్యంతరహితాయ ఆనందభైరవాయ అభయవరదాయకాయ అమితమంగళం. శ్రీ సత్యసాయీశ్వరాయ దివ్యమంగళం. శ్రీ సత్యసాయీశ్వరాయ ఈశ్వరాయ దివ్యమంగళం, దివ్యమంగళం. అందరికీ సాయిరామ్.